UPI అండ్ ఈ క్రెడిట్ కార్డ్ మిమ్మల్ని పూర్తిగా మార్చేస్తున్నాయి. అది ఎలానో నేను మీకు చెప్తా. ఈ వీడియోని ఫుల్గా చూడండి. Welcome to fintalksbykalyan_telugu budgeting basics episode 2. ఈరోజు మన కాన్సెప్ట్ క్రమశిక్షణ లేకపోతే డబ్బు వృధాని. మీరు ఒకవేళ క్రమశిక్షణ లేకుండా ఇలాంటి కార్డ్స్తో ఓవర్ స్పెండింగ్ చేస్తుంటే మీరు ఎన్వలప్ మెథడ్ని ఫాలో అవ్వాలి. envelope method అంటే ఏంటి? ఇది సింపుల్. మీ శాలరీ పడిన వెంటనే అమౌంట్ని విత్డ్రా చేయాలి, apart from auto debits and some bill payments. ఇలా చేసిన తర్వాత ఆ అమౌంట్స్ని వివిధ కేటగిరీలుగా విభజించి ఒక్కొక్క ఎన్వలప్లో ఆ అమౌంట్ని మీరు పెట్టాలి. ఒకసారి ఆ ఎన్వలప్లో అమౌంట్ అయిపోయిందంటే ఆ కేటగిరీలో మీరు ఇంకా డబ్బులు ఖర్చు చేయడం ఆపేయాలి. ఈ కార్డ్ స్వైప్ చేస్తే నొప్పే తెలియదు, కానీ డబ్బులు ఖర్చు పెడుతుంటే మీకు తెలియకుండానే ఈ మెథడ్ మీ బ్రెయిన్కి ఒక పెయిన్ ఇస్తుంది. ఎందుకంటే మన చేతుల్లో డబ్బులు అయిపోతున్నాయని. ఆటోమేటిక్గా దీనివల్ల మీకు డబ్బుపై క్రమశిక్షణ పెరుగుతుంది. ఈ విధంగా మీరు క్యాష్తో కంట్రోల్ నేర్చుకున్నాకే UPI are credit cards వాడండి. లేదంటే అప్పటి వరకు ఈ మెథడ్ ఫాలో అవుతూ ఉండండి. కమిట్ చేయండి. దీనివల్ల మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటే.